నమస్తే, welcome to V News Telangana. సీఎం రేవంత్ రెడ్డి rabies వ్యాధి సోకిన పిచ్చి కుక్క లెక్క మాట్లాడుతున్నాడని బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు కందుల మధు మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కందుల మధు ఆధ్వర్యంలో బీఆర్ఎస్వీ నాయకులు కుక్కకు రేవంత్ రెడ్డి తల ఉన్న ఫోటోని పెట్టి రాబీస్ ఇంజెక్షన్ ను ఫోటోకు వేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ కేసీఆర్ పైన రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయన ఓయూలో మాట్లాడారు. ప్రజలు రాష్ట్రాన్ని పరిపాలించమని ముఖ్యమంత్రిగా కూర్చోబెడితే నువ్వు కేసీఆర్ ని మార్చురీకి పంపిస్తానంటూ మాట్లాడుతున్నావు, బుద్ధుందా అంటూ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రికి కనీసం మర్యాద ఇవ్వకపోవటం సరికాదన్నారు. కేసీఆర్ అంటే యావత్ తెలంగాణ ప్రజలతో సమానమన్నారు. కేసీఆర్ ను మార్చురీకి పంపిస్తామని మాట్లాడిన రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీలో కేసీఆర్ ను ఎదుర్కొనే ధైర్యం లేక ఎలాంటి దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని పిచ్చికుక్క కరిచినట్లు మాట్లాడుతున్న రేవంత్ తన స్థాయి ఏమిటో మర్చిపోయాడని మండిపడ్డారు.
కేసీఆర్ పైన గౌరవ ఆనాడు తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడు కేసీఆర్ పైన కేసీఆర్ గారిని పట్టుకొని మరి మార్చరీకి పంపించాలని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఖబర్దార్, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నువ్వు పెద్దల పట్ల గౌరవం లేదు, మరి ప్రజల పట్ల గౌరవం లేదు, మరి నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు సోయి లేకుండా మాట్లాడుతున్నావు, పిచ్చి కుక్క లెక్క మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రి హోదాలా నేను పిచ్చి కుక్క అనడం అనేది నాకే సిగ్గుసేటు అనిపిస్తుంది. కానీ మీరు మాట్లాడే మాట తీరు, మీ భాష బాగలేదు, మీరు మార్చుకోకపోతే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ ఇల్లు ముట్టడిస్తాం. ఇలా బీఆర్ఎస్ యంత్రాంగం అంతా మరి మీరు అంత తెలంగాణ ప్రజలంతా చూస్తుర్రు, మరి లేదు అంటే మీరు దాడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి మిమ్మల్ని ముఖ్యమంత్రి హోదాలో మిమ్మల్ని గౌరవిస్తున్నాము, ఆ గౌరవాన్ని మీరు తప్పుదారి పట్టించి మరి గౌరవ ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొట్లాడిన తెలంగాణ ముఖ్యమంత్రి కాబట్టే ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ప్రత్యేక రాష్ట్రం వస్తేనే నువ్వు ముఖ్యమంత్రి అనే సంగతి గుర్తుపెట్టుకో. అది కేసీఆర్ పెట్టిన బుచ్చము, కేసీఆర్ పెట్టిన బుచ్చము, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదము, దాన్ని గుర్తుపెట్టుకొని మెదులు రేవంత్ రెడ్డి. లేకపోతే రేపు వచ్చేది నీకు జైలు తిండి తినాల్సి వస్తుంది, నువ్వు గుర్తుపెట్టుకో. ఖబర్దార్ మరి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఈరోజు నా పేరు డాక్టర్ కందుల మధు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కనుక ర్యాబీస్ వైరస్ సోకిన పిచ్చి కుక్కలాగా కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నారు. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నీకు ఆ సోయి ఉండాలా? కనీసం పెద్ద మనిషి 70 ఏళ్ళ వచ్చినటువంటి కేసీఆర్ గారిని పట్టుకొని నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ప్రజలు నిన్ను తెలంగాణని పరిపాలించమని నిన్ను ముఖ్యమంత్రిగా కూర్చోబెడితే కేసీఆర్ గారిని మార్చురికి పంపిస్తారని మాట్లాడుతున్నావు. బుద్ధుందా రేవంత్ రెడ్డి? సోయిందా? నీ మామ జైపాల్ రెడ్డి కూడా ఒకప్పుడు ఏజ్డ్గా ఉండి రాజకీయాలలో చనిపోయినటువంటి వ్యక్తే. ఇవాళ సోనియా గాంధీ ఏమన్నా 1000 ఏళ్ళు బతుకుతుందా? ఆమె కూడా ఏజ్ ఎక్కువైపోయి టెన్షన్ పదులు ఆగిపోలేదా? మరి పెద్దలంటే గౌరవం లేకుండా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి, నీకు పిచ్చి కుక్కలకి చేసే ర్యాబీస్ ఇంజక్షనో నీకు పిచ్చి కుక్క కరిచినట్టు ప్రవర్తిస్తున్నావు కాబట్టి, నీ ఫ్రస్ట్రేషన్ని కేసీఆర్ గారి మీద చూపిస్తున్నావు కాబట్టి మేము నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడితే సహించే పరిస్థితి లేదు. నేను తక్షణమే ఎక్కడైతే కుక్కలకి ర్యాబీస్ దొరికితే ఏదైతే రకంగా చేస్తారో ఆ రకంగా చేసే ప్రయోగం కూడా మేము చేయబోతున్నాం. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నా, పార్టీలో ఆయన వెనకుండి ఆయన ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోతారో చెప్పేసి బాధతోటి ఆయన అత్యంత అనుచరుడైనటువంటి వేమిరెడ్డి నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ రాలేదన్న బాధతోటి కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తే ఫోకస్ మొత్తం కేసీఆర్ గారి మీద ఉంటే దాన్ని సహించుకోలేనటువంటి రేవంత్ రెడ్డి, నీ నోరు అదుపులో పెట్టుకోవాలా? నీ నోరు నీ భాష చూసి ప్రజలు జుగుప్సాకరంగా బాధపడుతున్నారు. నువ్వు తక్షణమే కనుక ఇటువంటి వాక్యాల్ని బంద్ చేయకపోతే మాత్రము నిన్ను ఇక తీసుకుపోయి కుక్కల బోర్ల బందీగా పెట్టే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా మళ్ళీ చెప్తున్నావు, నువ్వు పరిపాలన చేయి, 6 గ్యారెంటీలు చేయి, కానీ గౌరవ కేసీఆర్ గారి గురించి మాత్రం నోటుకొచ్చినట్టు మాట్లాడితే మాత్రం టీఆర్ఎస్ విద్యార్థి శ్రేణులు మేము సహించం. బరాబరు కూడా నీ ఇంటికి వచ్చి కూడా గడాఫీ జింబాబ్వేలో జరిగినట్టు కూడా ప్రజలు భౌతిక దాడులు జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి నీ నోరు అదుపులో పెట్టుకోవాలని హెచ్చరిక జారీ చేస్తూ కాబట్టి. రెడ్డి.